ఎంత మంచిగా ఉన్నా, ఏ తప్పు చేయకపోయినా మనమంటే గిట్టని వారు ఎక్కడో ఒక చోట ఉంటూనే ఉంటారు. మనల్ని వెంటాడుతారు. మన అభివృద్ధిని చూసి ఓర్వలేక అసూయపడుతూ మనల్ని అనరాని మాటలు అంటారు, తిడతారు, నిందలేస్తారు. ఎందుకంటే మనల్ని బాధ పెట్టడమే వారి లక్ష్యము. అది మనం అర్థం చేసుకోవాలి. మనమంటే ఏమిటో మనకు తెలిసినప్పుడు మనము వారి మాటలకు ఎందుకు బాధపడాలి? దయచేసి ఎవ్వరు బాధపడకండి. మనలో చాలామంది ఆ విషయాల్ని పదే పదే గుర్తు చేసుకుంటూ రోజుల తరబడి కుమిలి కుమిలి ఏడుస్తారు. అలా చేయడం వలన మనకే నష్టం కదా. మన ఆరోగ్యం పాడవుతుంది, మన అభివృద్ధికి ఆటంకం కలుగుతుంది. మనం మంచివారమై ఉండి కూడా అలాంటి వాళ్ళ మాటల కోసము మనము ఎందుకు బాధపడాలి, శిక్ష అనుభవించాలి చెప్పండి? ఒక్క కన్నీటి చుక్క కార్చినా, ఒక్క క్షణం ఆలోచించినా సమయం వృధా.